చూడండి, ఈ పీత అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కొవ్వు అయితే కఫానికి చాలా మంచిదన్నమాట. కఫం తగ్గడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
మన అక్క అయితే
కొవ్వు తీసే పద్ధతి కూడా క్లియర్గా చూపిస్తుంది చూడండి. పీతలు అయితే రెడీ చేస్తుంది అనమాట మొత్తం చూడండి.
ఒకవైపు నుంచి అత్త, ఇంకోవైపు నుంచి అక్క, ఇద్దరు.
Hi friends, welcome back to our channel. Friends చూడండి, నేనైతే కవర్లో పీతలు పట్టుకున్నాను అనమాట. సో ఈ పీతలు అయితే ఇప్పుడు మా అక్క ఎలా బాగా చేస్తుందో నేనైతే మీకు వీడియో రూపంలో చూపిస్తానన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే కవర్ని ఇక్కడ పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత చూడండి, ఇక్కడ పీతలు అయితే మొత్తానికి చాలా ఎక్కువ పట్టినట్టున్నారు. అలా చూసినట్టయితే చూడండి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడండి, ఈ పీత అయితే చాలా బాగుంది, నాకైతే తెగ నచ్చేసింది అనమాట. సో ఇలాంటి పీతలు అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మా అక్క రంగంలోకి ఎంటర్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ పీతలన్నీ బాగు చేసి మా ఒక గిన్నెలో వేస్తుంది అనమాట. సో నేనైతే మీకు ఆ బాగు చేసే విధానం అయితే క్లియర్గా వీడియోలో చూపిస్తానన్నమాట. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కడుగుతుందన్నమాట. నీట్గా కడిగేసిన తర్వాత ఒక్కో పీత పట్టుకొని ఎలా విరుస్తుందో చూద్దాం. చూడండి, ఒక పీత తీసుకుంది. ఒక పీత తీసుకొని దాన్ని అయితే ఒక్కో దుమ్ము ఎరగొట్టేసి అయితే పక్కన పడేస్తుంది చూడండి. అదిగోండి, కొన్ని పనికిరానివన్నీ బయటపడేసి పనికొచ్చేవన్నీ మన గిన్నెలో వేస్తుంది అనమాట. చూడండి, దీన్ని ఇలా బాగు చేయడం టైంతో కూడిన పని అనమాట. దీనికి ఖచ్చితంగా ఓపిక అనేది ఉండాలన్నమాట. చాలా టైం పడుతుంది. అంటే ఒక 10-15 పీతలు ఉన్నా సరే వాటిని బాగు చేయాలంటే చాలా టైం పడుతుంది. సో ఇవైతే ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఇదైతే బాగు చేయడానికి చాలా టైం పట్టేలా ఉంది. చూడండి, అది బాగు చేసి ఆ దుమ్ములు అనేవి కొన్ని బయట పడేసి కొన్ని ఏమో గిన్నెలో వేసింది చూడండి. మిగతాది ఇంకా ఇంకో మళ్ళీ చిన్న కింద ఇంకోటి ఉంది చూడండి, అదైతే కొవ్వు అనమాట. సో ఆ కొవ్వు కూడా తినొచ్చు అనమాట. అది కాల్చుకొని తినొచ్చు అనమాట. మనం కట్టెల పొయ్యి ఉంటుంది కదా, సో కట్టెల పొయ్యిలో ఆ బొగ్గులు కొన్ని బయటికి తీసి వాటిని అయితే మనం కాల్చుకొని తినొచ్చు. సో అది ఎలాగో నేను మీకు తర్వాత చెప్తాను. చూడండి, పక్కన పెట్టింది. మొత్తానికి అక్క అయితే చాలా ఓపికగా చేస్తుంది అనమాట. నేనే తెగ ఫోర్స్ చేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కొవ్వు అయితే కఫానికి చాలా మంచిదన్నమాట. కఫం తగ్గడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దీని అయితే కాల్చుకొని తినొచ్చు అనమాట. మన కట్టెల పొయ్యి ఉండదు కదా, సో ఇందాక చెప్పినట్టు అగ్గి నిప్పుల మీద పెట్టి కాల్చుకొని తినొచ్చు. సో మన అక్క అయితే ఇంకా పీతలని రెడీ చేస్తూనే ఉందన్నమాట. నీట్గా పద్ధతిగా చూడండి, దుమ్ములు అయితే ఎలా ఇరగొడుతుందో చూడండి, చాలా నీట్గా తీస్తుంది అనమాట. సో మిగిలిన కొవ్వు అయితే చూడండి పక్కన పెడుతుంది. ఫ్రెండ్స్, మా గిరిజన భాషలో ఆ దుమ్ముల్ని ఏమంటారు తెలుసా? గెమ్ములని కూడా అంటారనమాట. సో అంటే గెమ్ములని అంటారు, గెమ్ములు తింటారా గెమ్ములని. సో చూడండి కదా, పట్టుకుందా చూడండి, కుడి చేతితో పట్టుకుందా, దాన్ని గెమ్ము అంటారనమాట.
సో వాటిని అంటే మీ మిగతా భాషలో ఏమంటారో తెలియదు, బట్ మా గిరిజన భాషలో అయితే గిమ్ములని అంటారనమాట. సో వాటిని అయితే మేము కాల్చుకొని కూడా తింటాం అనమాట. పీతలు బాగు చేయడం అయిపోయిన తర్వాత మీకు కొవ్వు తీసే పద్ధతి కూడా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ కొవ్వు అయితే నిజంగా కఫానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందని మా పెద్దలు అంటూ ఉంటారు అనమాట. ఇప్పటికీ చాలామంది తింటున్నారు కూడా, అవి చాలా హెల్త్కి చాలా మంచిదని చెప్పి అవైతే కాల్చుకొని తింటారనమాట. ఇప్పటికీ మా గిరిజన ప్రాంతంలో చాలా వరకు అవైతే కాల్చుకొని తింటారనమాట. చూడండి గిన్నెలో అయితే ఇంకా దుమ్ములు గిమ్ములు రెడీ అయిపోతున్నాయి. మనకి వంట కూడా రెడీ అయ్యే ఛాన్స్ ఉంది. కాకపోతే చాలా టైం పడుతుంది. అక్క అయితే చాలా ఓపిక పట్టి చేస్తుంది. నేను చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను మేబీ. అక్క నువ్వే చెయ్యక్క, నువ్వే చెయ్యక్క అంటే ఏదో కష్టపడి నా కోసం చేస్తుంది. ఆ కొవ్వు కూడా తీయమని చెప్తాను. ఆ కొవ్వు కూడా మీకు కాల్చుకునే పద్ధతి చెప్పాను కదా, మీరైతే అలా కాల్చుకొని తినొచ్చు. ఇది బాగు చేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అదే అనమాట. సో కొవ్వు తీసే పద్ధతి అయితే మీకు క్లియర్గా చూపిస్తాను, అది కూడా చూడండి. సో ఈ వీడియోని అయితే మీరు పూర్తిగా చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది, ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ గిరిజనుల జీవన విధానం మీకు కళ్ళకు కట్టినట్టు ఎవరు చూపించరు, చెప్పరు కూడా. సో నేనైతే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. సో అందుకాబట్టి మీరైతే వీడియో పూర్తిగా చూడండి. అండ్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, లేదా కింద నైస్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ మీరు అలా చేస్తే మాకు సపోర్ట్ చేస్తున్నారన్న ఫీలింగ్ మాకు కలుగుతుంది కాబట్టి మాకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేయాలని మాకు అనిపిస్తుంది. మీ సపోర్ట్ ఉంటే ఇంతకంటే మంచి వీడియోస్ ఇంకా తీసుకొస్తాను ఫ్రెండ్స్. సో అందుకోసం నేను అడిగిందల్లా మీకు ఒకటే, please like and comment our video. So anyway my dear friends, ఇంకా చూడండి మన ఎక్క అయితే ఇంకా బాగా చేస్తుంది అనమాట. సో ఇప్పటికే చాలాసేపు అయింది, అయినా సరే ఇంకా బాగా చేస్తానే ఉందన్నమాట. నెక్స్ట్ మీకు కొవ్వు తీసే పద్ధతి కూడా చూపిస్తానని చెప్పాను కదా, అది కూడా చూడండి. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మన అక్క అయితే కొవ్వు తీసే పద్ధతి కూడా క్లియర్గా చూపిస్తుంది, చూడండి. ఇంకా రెండో మూడో ఉన్నాయన్నమాట పీతలు. సో అవి బాగు చేయడం అయిపోయిన తర్వాత మీకైతే కొవ్వు తీసే పద్ధతి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీరైతే రెడీగా ఉండండి చూడడానికి. చూడండి ఆ కొవ్వు అయితే అక్కడ పెట్టేసింది. ఇందులో ఏదైతే పెద్ద చిప్ప ఉందో ఆ పెద్ద చిప్పలోకి ఏవైతే చిన్న చిప్పలు ఉన్నాయో చిన్న చిప్పల్లో ఉన్న కొవ్వు మొత్తం లాగేసుకోవాలన్నమాట. సో ఆ ప్రాసెస్ మొత్తం మనకైతే అక్క చూపించబోతుంది, మీరు వెయిట్ చేయండి. చూడండి ఇంకా పీతలు అయితే రెడీ చేస్తుంది అనమాట మొత్తం. చూడండి ఒక గిన్నెలో వేసేస్తుంది మొత్తం.
మొత్తానికి మన అక్క అయితే చాలా కష్టపడింది అనమాట. ఎప్పుడైతే కొవ్వు తీసే విషయంలో కూడా చాలా కష్టపడుద్ది. చూడండి, కొవ్వు తీస్తుంది అనమాట. ఇప్పుడు దాంట్లోకి మిగతా అన్నీ తీస్తుంది అనమాట. చూడండి, అందులో ఇందాక చెప్పాను కదా గెమ్మని, సో ఆ గెమ్ముతో అయితే ఇప్పుడు తీస్తుంది చూడండి. చిన్న చిప్పల్లో ఉన్న కొవ్వు మొత్తం పెద్ద చిప్పలో వేసేస్తుంది అనమాట. ఫస్ట్ మేబీ ఏదో బయటికి తీస్తుంది, మేబీ వెనకాల ఉన్న ఏదో చిన్న వేస్ట్ పదార్థం అనుకుంటా. కాదు కాదు కాదు, వేస్ట్ కాదు, మంచిదే, మంచి పదార్థమే. చూడండి కొవ్వునైతే ఎంత బాగా తీస్తుందో. ఇది కొంతమందికి చూడడానికి అసహ్యం అనిపిస్తుంది, కానీ హెల్త్కి అయితే అదే కఫం తగ్గడానికి అయితే చాలా మంచిదన్నమాట. సో మీరైతే ఏ ఇబ్బంది లేకుండా ధైర్యంగా తినొచ్చు. చాలా వరకు తెలియదు, చాలామందికి తెలియదు. రీసెంట్గా మా ఫ్రెండ్స్ కూడా అడిగారు అనమాట, ఏంట్రా బాబు ఎలా తింటారా బాబు అనేసి. బట్ కానీ ఖచ్చితంగా తినేది అది, మనం ఖచ్చితంగా తినాల్సిందే. కఫం తగ్గాలంటే మరీ ఖచ్చితంగా తినాలి. మా గిరిజన ప్రాంతాల్లో అయితే దాన్ని ఎవరు వదలరు అనమాట, చాలా ఇష్టంగా తింటారు. కొవ్వు చాలా బాగుంటుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఓవైపు నుంచి అత్త కూడా అందుకుందనమాట. సో అత్త కూడా కొవ్వు తీయబోతుంది. ఓవైపు నుంచి అత్త, ఇంకోవైపు నుంచి అక్క, ఇద్దరు పోటాపోటీగా తీయబోతున్నారు. మొత్తానికి ఈ కొవ్వు తీసి నేనైతే కాల్చుకొని తింటానన్నమాట. నాకైతే చాలా ఇష్టం అన్నమాట, చాలా బాగుంటుంది కొవ్వు అనేది. సో నేనైతే ఎప్పుడు మా ఇంట్లో ఎప్పుడు పీతలు తెచ్చినా సరే నేనైతే ఖచ్చితంగా ఈ పీతలు కొవ్వు ఇలా తీయించుకొని అయితే నేను ఖచ్చితంగా తినేస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం కొవ్వు అంటే. దగ్గు కఫం ఉన్నప్పుడైతే నేను ఖచ్చితంగా ఇది తెమ్మంటానన్నమాట. తెమ్మన్నప్పుడు ఖచ్చితంగా ఇదైతే ఫస్ట్ నేనైతే తినేది ఇదే అనమాట. ఇదైతే కాల్చుకొని తింటానన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా మా అక్క పీతలు బాగు చేసే విధానం అండ్ అలాగే అత్త అక్క ఇద్దరు కలిసి కొవ్వు తీసే విధానం నేనైతే మీకు క్లియర్గా చూపించాను. నెక్స్ట్ వీడియోలో మీకు పీతల పులుసు వంట చేసే విధానం చూపిస్తానన్నమాట. అది కూడా మన గిరిజన పద్ధతిలోనే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి.